పోయేది కాటన్. ఆడ పెళ్ళిలో కూడా వేయలేదు అది. టీ షర్ట్ మీదనే తీసుకుపోయినాయి. వీళ్ళు కూడా బట్టలు ఎవరు మార్చుకోరు.
అలా.
అంటే లేనప్పుడు కూడా ఉంది పొగురు.
సరే.
సరే మమ్మీ, నెయిల్ పాలిష్ ఇవే. మమ్మీ, నెయిల్ పాలిష్ మమ్మీ.
ఇటు చూడు, మామీని చూడు. అటు ఇటు చూస్తే మామీ ఎలా పెడుతుంది పాపం. అటు సుధరాయిస్తలేదు. ముక్కుకేస్తే తగ్గిపోతుంది సర్ది మేకప్ వేస్తే. ఇటు చూడు, మామీని చూడాలి. క్యూట్ ఎప్పుడు అవుతావు నువ్వు? మామీని చూస్తే క్యూట్ అవుతావు. ఏది చూడు, మామీని చూడు ఒకసారి. ఐస్ క్లోజ్ చేయి. Eyes close. ఇప్పుడు ఓపెన్ చేయకు.
పాలిష్.
ఇటు నాకు పింక్లో వేరే కలర్ లేవా అని.
ఏవో ఒకటి ఈరా.
దొరికింది ఇస్తే ఇంకా కలర్ అంట.
ఏదేమో మామయ్య నీకు నెయిల్ పాలిష్ కూడా వేస్తాడు, సరేనా? ఇటు చూడు, ఇటు చూడు. నోస్కి వేస్తే తగ్గిపోతుంది, సరేనా?
చూరు అందరూ.
ఇట్లా అట్లా పెట్టు.
చెయ్యను అవుతుంది.
అట్లా పెట్టు, అట్లా పెట్టు.
అందరు నా బట్టలు ఖరాబ్ చేస్తున్నారు.
ఎట్లా ఎట్లా అక్క?
నాన్న, మామయ్యకి హ్యాండ్ ఇచ్చి నెయిల్ పాలిష్ చేస్తాడు. వీడికి ఇద్దరు
అంటదు, ఎండిపోయింది.
ఇది మామీ చూడు, కూతు.
ఎట్లా ఇస్తారు అబ్బాయి దీన్ని నీకు?
కర్లకు ఇట్లా పొడుగు చేయరా, అడ్డంగా కదా. ఇట్లా పైనుంచి కింద స్ట్రోక్, అంతే.
జయగాడే కనిపిస్తలేడు.
మాకు దగ్గర రా నువ్వు.
ఇప్పుడు కనిపిస్తుంది.
నువ్వు ఇంకొంచెం దగ్గర రా లేకపోతే.
ఇప్పుడు కనిపిస్తుంది.
ఏంటి?
ఇటు చూడు నాన్న, మామీని క్లోజ్ చేయి.
ఏం టెన్షన్ నువ్వు?
ఓపెన్.
అదే ఆ హ్యాండ్, ఈ హ్యాండ్ ఇట్లా ఉంటుంది. ఆ హ్యాండ్ ఓకేనాక?
ఓకే, స్టాప్.
జయ.
ఏది అమ్మడు ఓపెన్. హ్యాపీ ఉన్నాడు జై అయితే.
అరే ఇటు రా బాయ్.
మామీని చూడు, లిప్స్ క్లోజ్ చేయి.
జై, గణేష్ జేజ కూడా అవుతావా? అజయ్, గణేష్ జేజ కూడా అవుతావా?
ఇటు చూడు బేబీ, మామీని చూడు, మామీని స్మైల్, లిప్స్ ఓపెన్. మనం కొంచెం దూరంకి వెళ్ళి మమ్మీ ఇప్పుడు.
అరే అరే.
కళ్ళకి.
ఇది నెయిల్ పాలిష్ అక్క చూడు.
చాలు, మంచిగా.
హ్యాండ్ పెట్టు.
బ్లష్ చేద్దాం బేబీ. ఇంకొంచెం స్మైల్. చిక్కలన్న చుక్కలన్న చుక్కలాంది కోయిలా.
రాలేనా నేనా హ్యాండ్.
వర్షం స్టార్ట్ అయింది.
లిప్స్టిక్ ఏంది?
మమ్మీకి అక్క, మమ్మీకి అక్క.
లిప్స్టికా?
మమ్మీ వేస్తుంది.
నాకు రా.
రాదు.
ఇంకా ఇంకా వస్తుంది.
Kiss me.
Close your eyes, please me.
బాగాలేక డార్క్ ఉంది అది.
నార్మల్గా పెట్టు బేబీ. ఇగో నోరు ముయ్యి. ముయ్యి. నవ్వు ఒకసారి. అట్లా నుంచి, అట్లా నుంచి, ఉంచు, అట్లా నుంచి.
అబ్బా అబ్బా అబ్బా, చూడే.
ఆ?
బ్రెడ్ తినలేదా?
అంటించేసుకున్నావు బేబీ, లిప్స్టిక్ అంతా వేయింది. తుడుచుకో సరేనా? కొంచెం మేకప్ చేశాను, అంతా పోయింది చూడు.
దుర్గి వాళ్ళు ఉరికొస్తుండే ఏదైనా పండుగలు చేస్తే అప్పుడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ పిలిచింది రాత్రి ఇంట్లో ఆడుతుంటే.
పోనీ.
రాండి రాండి ఇంట్లోకి. నేను అన్నం తినేటప్పుడు ఆడుకోనికి వచ్చి.
చిన్ని తిరిగిండు చూడు, మామీని చూడు. లిప్స్ చూపి.
అలాగా.
అట్లా చెయ్యకు, నార్మల్. కదలకు నాన్న.
అంటే అది ఆపు. ఆగురా కొంచెం, ఆగురా. రా దగ్గర.
కరణి జాత నా బాయ్. సునక్క. ఓకే, ఎవరు పెట్టనీకి చెయ్యరా, ఓకే.
వాడు ఊరుకునే టైపా? ఎవరని తీసుకుంటే. మామీ ఇంత కష్టపడి రెడీ చేస్తుంది కదా నీకు ఇక్కడికి.
డాడీ ఫోటో పెడదాం.
డాడీకి దా.
నుంచో.
నీ అక్కకి అప్పుడు ఓపిక చాలా ఉంది రా, ఇప్పుడు ఓపిక తగ్గింది నీ అక్కకి.
ఏమైంది? మంచిగా నడువు.
తీసుకున్నా. టీ దిగు. దా. వాక్ చేయి, రన్ చేయి. రా రా మామీ దగ్గరికి రా రా. ఫ్లూట్ అబ్బాయి, ఫ్లూట్ అబ్బాయి, ఇటు చూడు బేబీ, ఇటు చూడు బేబీ, బేబీ చుత్తు తు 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 తు, బేబీ చుత్తు. హాయ్ జై, జై చూడు. హాయ్ చెప్పండి ఇద్దరు. హాయ్ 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 బోలో. హాయ్ చెప్పు జై.
ఎట్లా నాడికి?
నేను తీసుకొస్తా ఇప్పుడు మెడిసిన్. ఈరోజు కొంచెం ఆడిందంట.
ఆడినావా జై?
వాడికి టెస్ట్లన్నా చేపిద్దాం ఆరా, లోపల ఫీవర్ అయినట్టుంది.
ఏమో, ఒకసారి చేపియండి ఎందుకు.